Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా పాలకూర పప్పు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా వితిన్ 15 మినిట్స్లో మనకి ఎమ్మి ఎమ్మిగా పాలకూర పప్పుని రెడీ చేసుకోవచ్చండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నామనుకోండి ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే చపాతీ రోటీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక 1 గ్లాసు చిన్న గ్లాసు ఒక 1 గ్లాసు కందిపప్పుని తీసుకున్నానండి. దాన్ని వాష్ చేసుకుని ఇక దీంట్లోకి ఒక 1 గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసెస్ వరకు కూడా అదే గ్లాస్ తోటి 3 గ్లాసెస్ వరకు కూడా నేను వాటర్ యాడ్ చేశానండి. దీంతోపాటు కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసానండి. అలాగే ఒక 2 మీడియం సైజ్ టొమాటోలను తీసుకొని వాటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే వీటితో పాటు ఒక 4-5 వరకు వెల్లుల్లి, ఒక 3 చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. వీటితో పాటు కొంచెం పసుపు, అలాగే ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకొని వీటితో పాటు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని వీటన్నిటితో పాటు ఇక ఇక్కడ నేను కుకింగ్ ఆయిల్ కొంచెం వేస్తున్నానండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇక ఇక్కడ కుక్కర్ గిన్నె పెట్టేసి ఇక 7-8 విజిల్స్ రానివ్వాలండి. వచ్చిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని విజిల్ మూత తీసుకొని ఒకసారి మనం మొత్తం కూడా చూసుకుందాము. చక్కగా మనకి పాలకూర పప్పు మంచిగా కుక్ అయిపోయిందండి. ఒక్కసారి మనం మొత్తం కూడా మంచిగా కలిపేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం తాలింపు రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక గరిటెడు వరకు ఆయిల్ వేస్తున్నాను. అలాగే ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. వీటితో పాటు కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు కూడా వేసాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుని కొంచెం కరివేపాకు వేసి వీటితో పాటు కొంచెం ఇంగువ వేస్తున్నానండి. ఇలాగా ఇంగువ వేయటం వల్ల తాలింపులో ఎంతో టేస్టీగా ఉంటుంది మనం చేసే ఈ పాలకూర పప్పు. వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక స్లైసెస్గా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే మనం కొంచెంసేపు ఆనియన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ ఆనియన్ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం రెడీ చేసుకుని పాలకూర పప్పు వేసుకోవటమేనండి. తాలింపులో వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక మనకి స్టవ్ ఆపేసుకోవటమేనండి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత పులుపు కోసం అనేసి ఇక్కడ నేను ఒక 2 నిమ్మకాయలను తీసుకుంటున్నానండి. తీసుకొని ఇక ఇప్పుడు వీటిని నిమ్మరసాన్ని రెడీ చేసుకుంటున్నాను.
ఈ నిమ్మరసాన్ని మనకి రెడీ అయిపోయిన ఈ పాలకూర పప్పులోకి వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలాగ ఈ నిమ్మకాయ వేయటం వల్ల, నిమ్మరసం వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మరింత టేస్ట్ వస్తుంది మనం చేసే ఈ పాలకూర పప్పు. వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా అంతేనండి, ఒక బౌల్లోకి వేసుకోవటమే, సర్వింగ్ బౌల్లోకి. ఎంతో టేస్టీగా నోరూరించే ఎమ్మీ ఎమ్మీగా ఉండే మన పాలకూర పప్పు రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.